ప్రభునందు ప్రియ స్నేహితులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ ఆధ్యాత్మిక పోరాటం 7వ రోజుకు మనం చేరుకున్నాము. గడిచిన 6 రోజులు మరి దేవుని యొక్క కృప వలన చాలా చక్కగా ఈ ఆధ్యాత్మిక పోరాటంలో చాలామంది ప్రార్థన చేస్తున్నారు, చాలా చక్కటి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. అందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. చక్కగా ఇంట్లో కూర్చొని మరి కుటుంబముగా మీరు ప్రార్థన చేస్తున్నారు, చాలా ఓపికతో వాక్యం వింటున్నారు. దేవుడు ప్రార్థనలకి సమాధానం దయచేస్తున్నాడు. అందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. మరి దానియేలు గ్రంథము 1వ అధ్యాయము 2వ అధ్యాయములో ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు మనం అర్థం చేసుకున్నాము. ముఖ్యంగా నలుగురు స్నేహితులు మనకు ఈ 2వ అధ్యాయంలో మనకు కనిపిస్తారు. మొదటి అధ్యాయం, 2వ అధ్యాయము దానియేలు, మరి హనన్య, మిషాయేలు, అజర్యా, అంటే షద్రకు, మెషకు, అబేద్నెగో, ఈ నలుగురు మనకు కనిపిస్తూ దేవుడు ఏ విధంగా వారిని బలపరుస్తున్నాడు, ఏ విధంగా వారు దేవుడికి సాక్షిగా ఉన్నారు, సాక్షులుగా ఉన్నారో మనము ఆధ్యాత్మికంగా మనము నేర్చుకుంటున్నాం. వారి జీవితాల ద్వారా, వారి ప్రార్థన జీవితాల ద్వారా మన ఆధ్యాత్మిక జీవితము ఎంతగానో బలపరచబడుతుంది. అందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తూ మనము ఈరోజు దానియేలు గ్రంథం 3వ అధ్యాయము మొదటి నుంచి 14 వచనాల వరకు మనం చదువుకుందాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మా యేసయ్య, మీ వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఇదిగో ఆధ్యాత్మిక పోరాటములో ప్రభా 7వ రోజు మేము ప్రార్థిస్తుంటున్నాం. మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. గడిచిన 6 రోజులు ప్రభా మరి చాలా చక్కగా అనేక మంది ఇంట్లో ప్రార్థించగలుగుతున్నారు, లేదా కుటుంబ ఆరాధన గృహకూడికలాగా ఏర్పాటు చేసుకొని ప్రార్థించగలుగుతున్నాం. మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఇదిగో ప్రభా, ఈ 7వ రోజు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. వారి వారి కుటుంబాలలో గొప్ప కార్యాలు చేయమని ప్రార్థిస్తున్నాను. దేవా, వారిని మీకు సాక్షులుగా నిలబెట్టుకోమని ప్రార్థిస్తున్నాను నాయన. ప్రభా, ఈ యూట్యూబ్ ద్వారా ఎక్కడెక్కడైతే మీ వాక్యం వింటున్నారో ప్రభా, వారిని బలపరచమని ప్రార్థిస్తుంటున్నాను. నా మాటలు నా శక్తి కాదు ప్రభా, మీ మాటలు దయచండి. మీ శక్తి ద్వారా వారి కుటుంబాలలో గొప్ప కార్యాలు చేయండి. దానియేలు గ్రంథములో కొన్ని విషయాలు మేము ధ్యానిస్తున్నాము. మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసే నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 15 నుంచి 30 వచనం వరకు మనం చదువుకుందాం. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 15 నుంచి 30 వచనం వరకు. బాకాను పిల్లన గ్రోవిని పెద్ద వీణను, వీణను, సింఫోనియను, విపంచికను, సకల విధములగు వాద్య ధ్వనులను మీరు విను సమయంలో సాగిలపడి, నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన యెడల సరే, మీరు నమస్కరింపని యెడల తక్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండములో మీరు వేయబడుదురు. నా చేతిలో నుండి మిమ్మును విడిపింపగల దేవుడు ఎక్కడ నున్నాడు? షద్రకు, మేషాకు, అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలనన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహము నొందినందున షద్రకు, మేషాకు, అబేద్నెగోయను వారి విషయములో ఆయన ముఖము వికారమాయెను గనక గుండము ఎప్పటికన్నా ఏడంతలు వేడిమిగా చేయమని ఆజ్ఞ ఇచ్చెను. మరియు తన సైన్యములో నుండి బలిష్ఠుల్లో కొందరిని పిలువనంపించి షద్రకును మేషాకును అబేద్నెగోను బంధించి వేడిమి కలిగి మండుచున్న ఆ గుండములో వేయుడని ఆజ్ఞ ఇయ్యగా, వారు వారి అంగీలను, నిలువుటంగీలను, పై వస్త్రములను, తక్కిన వస్త్రములను తీయకయే యున్న పాటున ముగ్గురిని వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము నడుమ పడవేసిరి. రాజాజ్ఞ తీవ్రమైనందునను గుండము మిక్కిలి వేడిమి గలదైనందునను షద్రకు, మేషాకు, అబేద్నెగోలను విసిరివేసిన ఆ మనుషులు అగ్ని జ్వాలల చేత కాల్చబడి చనిపోయిరి. షద్రకు, మేషాకు, అబేద్నెగోయను ఆ ముగ్గురు మనుషులు బంధింపబడిన వారై వేడిమి కలిగి మండుచున్న ఆ గుండములో పడగా, రాజు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మేము ముగ్గురు మనుషులను బంధించి ఈ అగ్నిలో వేస్తిమి కదా అని తన మంత్రులను అడిగెను. వారు రాజా, సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరమిచ్చిరి. అందుకు రాజు, నేను నలుగురు మనుషులు బంధకములు లేక అగ్నిలో సంచరించ చూచుచున్నాను, వారికి హాని ఏమీ కలగలేదు. నాలుగో వాని రూపము దేవతల రూపమును బోలినదని వారికి ప్రత్యుత్తరమిచ్చెను. అంతట నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ గుండం వాకిలి దగ్గరికి వచ్చి, షద్రకు, మేషాకు, అబేద్నెగో అనువారులారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటికి వచ్చి నా యొద్దకు రండని పిలువగా, షద్రకు, మేషాకు, అబేద్నెగో ఆ అగ్నిలో నుండి బయటికి వచ్చిరి.
అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడి వచ్చి ఆ మనుషులను పరీక్షించి వారి శరీరములకు అగ్ని ఏ హాని చేయకునుటయు, వారి తల వెంట్రుకలో ఒకటేనను కాలిపోకునుటయు, వారి వస్త్రములు చెడిపోకునుటయు, అగ్ని వాసన అయినను వారి దేహములకు తగలకునుటయు చూచిరి. నెబుకద్నెజరు షద్రకు, మేషాకు, అబేద్నెగోయను వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూత నంపి తన ఆశ్రయించిన దాసులను రక్షించెను. వారు తమ దేవునికి గాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకయు ఉందుమని తమ దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచిరి. కాగా నేను ఒక శాసనము నియమించున్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడుగాక మరి ఏ దేవుడును లేడు. కాగా ఏ జనులలో గాని, రాష్ట్రములో గాని, ఏ భాష మాట్లాడువారిలో గాని షద్రకు, మేషాకు, అబేద్నెగో అను వారి దేవుని ఎవడు దూషించునో వాడు తుత్తునియలుగా చేయబడును, వాని ఇల్లు ఎప్పుడును పెంట కుప్పగా ఉండుననెను. అంతట నుండి రాజు షద్రకు, మేషాకు, అబేద్నెగోయను వారిని బబులోను సంస్థానములో హెచ్చించెను. ప్రియ సహోదరి సహోదరులారా, షద్రకు, మేషాకు, అబేద్నెగో అనే పేర్లు మనకు వినబడగానే మనకు గుర్తుకొచ్చేటువంటి అద్భుతమైన సంఘటన ఏంటంటే, వీరు అగ్నిగుండములో పడవేయబడ్డారు. నాలుగో వాడు వారితో కూడా ఉన్నాడు. అతడు దేవుని రూపం వలె ఉన్నాడు. దేవుడు వారిని అగ్నిగుండములో నుంచి తప్పించినాడు అన్న వార్త అద్భుతము దాదాపుగా సండే స్కూల్ మొదలుకొని ఈరోజు మట్టు కూడా ఈ అద్భుతాన్ని మనం వింటూ వస్తున్నాం. అలాగే ఒకవేళ మనం సేవకులమైతే బోధించినాము చాలాసార్లు, సండే స్కూల్ టీచర్స్ చాలాసార్లు చిన్నపిల్లలకి ఈ యొక్క అద్భుతాన్ని గురించి సండే స్కూల్ పిల్లలకి కూడా చాలా చక్కగా నేర్పించినారు. ఒకవేళ దీని మీద చాలా చక్కగా బైబిల్ స్టడీ ఏర్పాటు చేశారేమో. ఏది ఏమైనప్పటికీ ఇది మనందరికీ చాలా సుపరిచితమైనటువంటి అద్భుతం. ఒకవేళ ఈ పేర్లు వినబడగానే మనకు ముఖ్యంగా గుర్తుకొచ్చే సన్నివేశం ఏదైనా ఉన్నది అని అంటే అది వీరిని అగ్నిగుండముల నుంచి దేవుడు తప్పించే అటువంటి సన్నివేశం. ప్రియులారా, దీన్ని చాలా చక్కగా ఒక అద్భుతముగానో, చక్కగా ఒక కథగానో మనకు, మన సంఘానికి, మన పిల్లలకి చాలా చక్కగా తెలియజేస్తాం. కానీ ఇది ఎంత అద్భుతమైనటువంటి కార్యము అనంటే, షద్రకు, మేషాకు, అబేద్నెగో అనగా హనన్య, మిషాయేలు, అజర్యా అనేటువంటి వీరి యొక్క విశ్వాసము మన ఆధ్యాత్మ జీవితానికి చాలా అద్భుతమైనటువంటి బలాన్ని ఇస్తుంది. ఎందుకొరకంటే వారు చిన్ననాటి నుండి, అనగా దానియేలు మొదటి అధ్యాయంలో చూస్తే వారు 14 వయసు ఉన్నప్పుడే, బాలురుగా ఉన్నప్పుడే బబులోను దేశానికి వాళ్ళు తీసుకురబడ్డారు. అప్పటి నుంచి వారు దేవుని యొక్క సన్నిధిలో చాలా చక్కగా ఎదుగుతూ నెబుకద్నెజరు అనేటువంటి రాజు పెట్టే ఎలాంటి నియమ నిబంధనలకు, దేవునికి వ్యతిరేకమైన వాటివి ఏది తీసుకొచ్చినా కూడా వీరు ఆ మనుషులకు లోబడలేదు, వారికి భయపడలేదు, వారు పెట్టబో పనిష్మెంట్స్కి కూడా వీరు భయపడలేదు. మా దేవుడు చాలా గొప్ప దేవుడు, మమ్మల్ని తప్పకుండా ఈ స్థితిలో నుంచి విడిపిస్తాడు అన్నటువంటి ఫుల్ కాన్ఫిడెన్స్తో వీరున్నట్టుగా చూస్తున్నాం. అయితే ఇక్కడ ఈ సందర్భం జరుగుతున్నప్పుడు మనకు దానియేలు కనిపించడు. దానియేలు ఎక్కడికైనా వెళ్ళి ఉండాలి, లేదా దానియేలు రాజస్థానంలో ఉండి ఉండాలి, లేదా దానియేలు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండాలి, లేదా దానియేలు మీద ఎవరు కూడా కంప్లైంట్ ఇచ్చి ఉండి ఉండరు. అందుకొరకే ఈ నలుగురితో దానియేలు మనకు కనిపించడు. దానియేలు ఎక్కడో ఒక దగ్గర సేఫ్ సైడ్లో ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకొరకంటే దానియేలు యొక్క హోదా వేరు, దానియేలు యొక్క సిస్టము వేరు. రాజనగర్లో ఉన్నాడు కాబట్టి తనకు ఒకవేళ ఈ యొక్క విగ్రహమును పూజించే అవకాశం రాలేదేమో, దాని ఎదుట సాగిలపడే అవకాశం రాలేదేమో, అతని మీద ఎవరు కంప్లైంట్ ఇచ్చి ఉండి ఉండరు. సో ఏది ఏమైనప్పటికీ ఈ ముగ్గురి మీద ఇచ్చిన కంప్లైంట్ ఏంటంటే, అయ్యా మీరు చేయించిన ఈ యొక్క బంగారు ప్రతిమకు మొక్కడం లేదు కాబట్టి రాజా ఆజ్ఞ అయింది ఏంటంటే, ముందు ఆ మండుచున్నటువంటి అగ్నిగుండమును ఏడింతలు పెంచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అర్థం చేసుకోండి, ఎంత భయంకరమైనటువంటి శ్రమ వారు ఎదుర్కోబోతున్నారు. అగ్నిగుండం వేడింతలుగా వాళ్ళు తిరిగి దాన్ని తయారు చేసినట్టు చూస్తున్నాం. సో దానిలో వారితో పాటు కొంతమంది బలిష్ఠులను విసిరివేయడానికి కొరకు సిద్ధం చేసి షద్రకును మేషాకు అబేద్నెగోను వీరిని తీసుకుని వెళ్ళి ఆ మండుచున్న అగ్నిగుండంలో పడవేశారు. పడవేస్తున్న వారు కూడా సైతం వారితో పడి అందులో వారు చనిపోయారు. కానీ వీరికి కనీసం వెంట్రుక కూడా మరి కాలినట్టుగా, కనీసం ఆ యొక్క మండుచున్న వాసన కూడా వచ్చినట్టుగా అక్కడ ఆధారాలు లేవు. రాజు చాలా ఆశ్చర్యపోయాడు. ఇదేంటి, ముగ్గురిని వేశాం కదా, నలుగురు ఉన్నారు ఇందులో అని చెప్పి రాజుకు చాలా ఆశ్చర్యం వేసింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ నలుగురి విశ్వాసం లేదా ఈ ముగ్గురి విశ్వాసాన్ని మనం అర్థం చేసుకుంటే మనకెంతో మాదిరికరంగా ఉన్నారు. మన ఆధ్యాత్మిక జీవితానికి ఒక స్ట్రెంగ్త్ లాగా, ఒక పవర్ లాగా మనకు వారు కనిపిస్తుంటున్నారు. చూడండి, వారు చెప్పినటువంటి అద్భుతమైన విషయం ఏంటంటే, మొదటిగా రాజు ఇచ్చిన సవాల్ ఏంటంటే, నా చేతుల నుండి మిమ్మును విడిపింపగల దేవుడు ఎక్కడ ఉన్నాడు? అంతకుముందే ఆ దేవుడి యొక్క ప్రత్యేకత ఏంటో నెబుకద్నెజరుకు అర్థమైంది. ఆ దేవుడు అంటే ఏంటో నెబుకద్నెజరుకు తెలిసింది. ఆ దేవుడు దర్శనాలను, దర్శన భావనలు ఇవ్వగలడన్న సంగతి ఆ నెబుకద్నెజరుకు అర్థమైంది. అయినప్పటికీ తన పంతం వేయడం లేదు. ఎవరైతే తన మీద కంప్లైంట్ ఇచ్చారో వారి యొక్క పంతాన్ని బట్టి ఈ ముగ్గురిని తీసుకొని వెళ్ళి ఆయన మరి ఈ అగ్నిగుండంలో వేయడానికి సిద్ధపడ్డాడు. సో కాబట్టి వారితో చేసిన సవాల్ ఏంటంటే, ఎవడు మిమ్మల్ని విడిపింపగలడు? నిజంగా వీరిలో చెప్పినటువంటి ఆ సవాలు చదువుతుంటే నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏమన్నారంటే, ఆ రాజునే పేరు పెట్టి పిలుస్తారు. నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత మాకు లేదంటారు. బా, ఏమి ధైర్యం అండి వాళ్ళది. నువ్వు ఏదైతే చెప్తున్నావో, ఎక్కడున్నాడండి, ఎవరు మిమ్మల్ని రక్షిస్తారు, ఏ దేవుడు వచ్చి కాపాడతాడో అని సవాల్ ఇస్తే, పెద్దగా దీని గురించి అయ్యా మీకు ఆన్సర్ చెప్పాల్సిన అవసరం లేదు, మాకు ఆ చింతే లేదంటున్నాడు. వాక్యం ఏం చెప్తుంది? దేనిని గురించి చింతపడకుడి. అవును, యేసు ప్రభువును అంగీకరించిన మనం, ప్రార్థన చేస్తున్న మనం, ఈ ఆధ్యాత్మిక పోరాటంలో ప్రార్థన చేస్తున్న మనము, అగ్ని లాంటి మహాశ్రమలు మన ఎదుట ఉన్నప్పటికీ వాటిని గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు, చింత పడాల్సిన అవసరం లేదు. అగ్ని వంటి మహాశ్రమలు కడిగినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి అని కూడా వాక్యం కనబడుతుంది. సో వీళ్ళు ముగ్గురు షద్రకు, మేషాకు, అబేద్నెగో అను వీరు అది మహా ఆనందంగా ఎంచుకొని, పెద్దగా మాకు చింత లేదండి, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించుటకు సమర్థుడు, రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ పర్లేదు, రక్షించకపోయినా మాకేమి ఇబ్బంది లేదు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. What a wonderful faith it is. పర్లేదు, మా దేవుని కొరకు మేమేమైనా పర్లేదు, అగ్నిగుండంలో మాడి మష అయిపోయినా పర్లేదు, అంతేకాదు మా దేవుడు అయితే మాకు తెలుసు ఆయన శక్తి ఏంటో, బలం ఏంటో, దీనిలో నుండి ఆయన మమ్మను తప్పించడానికి సమర్థుడు. ఈ సమయంలో 7వ రోజు వాక్యం వింటున్న సహోదరి సహోదరులారా, ఒకవేళ మీ జీవితంలో కూడా ఏదైనా అసాధ్యము అనే పరిస్థితి గుండా వెళ్తున్నారు, ఇది ఎవరి వల్ల కాదు అనే పరిస్థితి గుండా మీరు వెళ్తున్నారా, ఇంకా ఎవరు కూడా రక్షించలేరు, ఇది ఎవరి వల్ల బాగా బలహీనత కాదు, ఏ డాక్టర్ కూడా బాగు చేయలేడు అన్నంతగా మీరు ఆ పరిస్థితిలో గుండా వెళ్తున్నారా? ఈ 7వ రోజున ప్రభు జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటంటే, yes, there is a God, there is a powerful God, there is everlasting Father who can definitely help you, who can definitely heal you, who can definitely lift you up. తప్పకుండా ఆయన సహాయం చేయడానికి సమర్థుడు. షద్రకు, మేషాకు, అబేద్నెగో అన్నటువంటి వీరు దేవుని సంపూర్ణంగా నమ్మినారు. అందుకొరకే ఆ భయంకరమైన పరిస్థితుల నుంచి తప్పించబడ్డారు. ఎప్పుడైతే దానిలో నుంచి తప్పించబడ్డారో ఆ రాజుకు చాలా ఆశ్చర్యం వేసింది. తల వెంట్రుకలో ఒకటైనను కాలిపోకుండాయు, వారి వస్త్రములు చెడిపోకుండా, అగ్నివాసనైనను వారి దేహమునకు తగలకుండా చూసిన తర్వాత చాలా ఆశ్చర్యం వేసింది. ఇప్పుడు ఏమంటాడు?
నెబుకద్నెజరు ఏమంటున్నాడు? షద్రకు మేషాకు అబేద్నెగో అని వీరు దేవుడు పూజార్హుడు. గ్రేట్, హల్లెలూయా. ఒక రాజు చేత ఒక వాస్తవం బయటికి రావడానికి కొరకు దేవుడు షద్రకు మేషాకు అబేద్నెగో అను ఈ ముగ్గురిని వాడుకున్నాడు. దేశం, ఆ దేశంలో ఉన్న ప్రజలు ఈ ముగ్గురు ద్వారా రక్షణలోకి రాగలిగినారు. ఈ ముగ్గురు ద్వారా నిజ దేవుడు ఏంటో అర్థమైంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రాంతంలో, మన దేశంలో, మన ఊర్లో దేవుని కొరకు సాక్షులుగా నిలబడితే దేవుడు నిన్ను నన్ను మనల్ని కూడా ఆ విధంగా వాడుకొని నీ నా జీవితాల ద్వారా అనేకుల రక్షణల కొరకు, అనేకులను ప్రభులోకి నడిపించడానికి కొరకు దేవుడు వాడుకుంటాడు. మన రాజులను, నాయకులను, అధికారులను దేవుడు మన ద్వారా మారుస్తాడేమో. కాబట్టి ఇది మనకు ఆధ్యాత్మికంగా మనకి బలపరచబడేటువంటి ప్రాముఖ్యమైన సందేశం. కాబట్టి వీరి ద్వారా మనం ఈ సత్యాన్ని నేర్చుకుందాం. ఆ రాజును దేవుడు మార్చేశాడు. ఆ ముగ్గురిని దేవుడు తిరిగి మళ్ళీ హెచ్చించాడు. ఆ నెబుకద్నెజరు వారి స్థానాన్ని మార్చేశాడు. ఉన్నతమైన స్థానంలో వారిని నిలబెట్టినాడు. Praise the Lord, hallelujah. So కాబట్టి కొన్ని వచనాలు చూసుకొని మనం ముగించుకుందాం. కీర్తనలు 91 7వ వచనం చూస్తే, చాలాసార్లు భయం వేసినప్పుడు చదివే కీర్తన 91వ కీర్తన. బాధలో, ఇబ్బందులో, కష్టంలో ఉన్నప్పుడు చదివే కీర్తన 91వ కీర్తన. మనల్ని బలపరిచే కీర్తన 91వ కీర్తన. బలహీనంగా ఉన్నప్పుడు, నిరాశ నిస్పృహలు ఉన్నప్పుడు, మనోవేదన చెందినప్పుడు నా ప్రభువు నా పక్కన ఉన్నాడు అని ధైర్యపరిచే కీర్తన 91వ కీర్తన 7వ వచనం. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదు. నీవు కన్నులారా చూచుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును. షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవుని ఈ విధంగా నమ్మారు. 1000 మంది పడినను 10,000 మంది కూలినను అపాయము అనేది వాళ్ళ దగ్గరికి రాదు అని నమ్మినారు. ఒకవేళ ఇలాంటి సంఘటనలు ఆధారం చేసుకొనేమో ఈ కీర్తనకారుడు ఈ మాట రాసి ఉండి ఉంటాడు. సో నీవు కన్నులారా చూచుండగా నీకెవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వారికి ప్రతిఫలం ఇచ్చే దేవుడు. నెబుకద్నెజరు అనే రాజు షద్రకు మేషాకు అబేద్నెగో అనేటువంటి దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి అక్కడ ఆయన ప్రతిఫలము ఇచ్చినట్టుగా చూస్తుంటున్నాం. 34వ కీర్తన 7వ వచనం చదువుకుందాం. 34వ కీర్తన 7వ వచనం, యెహోవా యందు భయభక్తుల వారి చుట్టూ ఆయన దూత కావలిండి వారిని రక్షించును. ఇదే జరిగింది, ఇదే జరిగింది. దానియేలుతో దేవుడు తోడుగా ఉన్నాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలతో దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుని యొక్క దూతను పంపించి, ఎంత మంచి మాట, చుట్టూ కావలి ఉండి వారిని రక్షించును. అగ్నిగుండములో వారి చుట్టూ కావలి ఉండి నాలుగో వ్యక్తిగా కనబడి వారిని బయటికి తీసుకొచ్చినట్టుగా, కనీసం వెంట్రుక కూడా కమిలిపోకుండా దేవుడు వారిని రక్షించినాడు. Praise the Lord. ఎంత గొప్ప దేవుడు అండి. ఈరోజు ప్రియ సహోదరి సహోదరులారా, నేను నా జీవితంలో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు, బయటికి వెళ్తున్నప్పుడు, ఏదైనా పరిస్థితులు గుండా మనం వెళ్తున్నప్పుడు మన దేవుడు ఎలాంటి వాడంటే దూతను పంపించి ఏ అపాయమును రాకుండా మనల్ని కాచి కాపాడే దేవుడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
చివరిగా 23వ కీర్తన అద్భుతమైన కీర్తన కదండి. 23వ కీర్తన అంటే ఇష్టపడని వారు ఉండరు. 23వ కీర్తన అంటే అద్భుతమైన కీర్తన, కాపరి కీర్తన, కాపరి యొక్క ఉద్దేశాన్ని తెలిపే కీర్తన, గొర్రెలను ఏ విధంగా మంచి కాపరి చూసుకుంటాడో నేర్పించే కీర్తన 23వ కీర్తన. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించున్నాడు. ఇక్కడ చూడండి, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించు. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తలాంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును. చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను. ఇలాంటి సిచ్యువేషన్ షద్రకు, మేషాకు, అబేద్నెగోల జీవితంలో దేవుడు నెరవేర్చాడు. వారికి కాపరిగా ఉన్నాడు. గాఢాంధకారపు లోయ లాంటి సిచ్యువేషన్ వారికి ఎదురైనప్పటికీ దేవుడు వారి పక్షముగా ఉన్నాడు. వారి శత్రువుల ఎదుటనే వారికి దేవుడు భోజనాన్ని సిద్ధం చేశాడు. నెబుకద్నెజరు లాంటి శత్రువులు, అక్కడ వారిని అగ్నిగుండంలో పడవేయాలి అని ప్రెషర్ తీసుకొచ్చిన శత్రువుల ఎదుటనే దేవుడు వారికి భోజనం ఏర్పాటు చేయడం కాదు, వారి స్థానాన్ని మార్చేసినాడు. ఇది మన కాపరి యొక్క ప్రత్యేకత. ఈ ఆధ్యాత్మిక పోరాటంలో ప్రియ దేవుని బిడ్డలారా, మనం విన్న సాక్ష్యం ప్రకారం ప్రియ సహోదరి పట్ల దేవుడు గొప్ప కార్యం చేశాడు. నీ పట్ల కూడా దేవుడు కార్యం చేయడానికి, అద్భుతం చేయడానికి ఆయన ఎప్పటికీ సంసిద్ధంగా ఉన్న దేవుడు. నీ ప్రార్థన విని సమాధానం ఇచ్చే దేవుడు. నీ పోరాటం ఏంటి? నీ ప్రార్థన మనం ఏంటి? నీ భారం ఏంటి? విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నావా? ఏమోలే అలా అని ప్రార్థన చేస్తున్నావా? విశ్వాసముతో కన్నీటితో ప్రార్థన చేయగలిగితే నీ ప్రార్థనకి దేవుడు సమాధానం ఇస్తాడు. నీవు ఊహించని కార్యాలు, నీవు ఊహించని తలంపులు, నీవు ఊహించని మిరాకిల్ దేవుడు నీ పట్ల చేస్తాడు. అట్టి కృప నీ పట్లను, మీ కుటుంబం పట్లను, సంఘం పట్ల, ప్రతి ఒక్కరి పట్ల తన కృపను చూపించి ముందుకు నడిపించునుగాక. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ప్రభా, షద్రకు, మేషాకు, అబేద్నెగో అనువారి జీవితంలో నుంచి అద్భుతమైన సాక్ష్యాన్ని మేము విన్నాం. అవును ప్రభా, వారు మీకు భయపడ్డారు, మీకు సాక్షులుగా ఉన్నారు. హనన్య, మిషాయేలు, నా ప్రభా మరి ఇంకొక వ్యక్తిని మనం చూస్తున్నాం, అజర్యా. వీరు ముగ్గురు మీకు సాక్షులు నిలబడ్డారు.
అగ్నిగుండములో పడవేసిన మీరు రక్షించారు, మీరు రక్షించడానికి సమర్థుడు అని సవాలు చేసిన వ్యక్తులను మేము చూస్తున్నాం. ప్రభా, విన్న సాక్ష్యాన్ని బట్టి మీకు వందనాలు. ప్రియబిడ్డ స్రవంతిని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇక ముందు కూడా బిడ్డల జీవితంలో గొప్ప కార్యం చేయమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఈరోజు 7వ రోజు ఎవరైతే నాయన వాక్యం వింటున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి వారి కుటుంబాలలో మీరు గొప్ప కార్యాలు చేయండి. ఒకవేళ నాయన అగ్ని లాంటి మహాశ్రమల గుండా వెళ్తున్నారేమో, భయంకరమైన వేదనల గుండా వెళ్తున్నారేమో, ఎటు చూసినా కన్నీరే, ఎటు చూసినా దుఃఖమే, నాయన ఎక్కడ చూసినా వేదన, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారేమో, ప్రభా మీరు రక్షించడానికి సమర్థుడవు అని మేము నమ్మి విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం. కన్నీటిని తుడవండి, ధైర్యపరచండి. ఆధ్యాత్మిక పోరాటంలో బిడ్డలు ప్రభా ఒక విజయం సాధించే కృప దయచేయమని యేసే నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.